జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇప్పకాయల నర్సయ్య ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన శిలాఫలకాలపై బీఆర్ఎస్ పార్టీ వాట్సాప్లో తప్పుడు ప్రచారాలను ఖండిస్తూ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ పున్నం లక్ష్మీ రవి వీరబ్రహ్మం నరేందర్ దేవేందర్ వినోద్ వావిలాల రమేష్ యూత్ నాయకులు క్రాంతి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు ఆయన గెలిచే నాన్న నుండి దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు నెలలు గడిచిన సందర్భంగా ఈ ఇరవై మూడు నెలలు ఏ రోజు కూడా ఆయన సొంత పని లేకుండా నన్ను భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు ఇంత అత్యధిక మేడంతో నన్ను గెలిపించు కాబట్టి వాళ్ళకి సేవకుడుగా చేయాలనే ఉద్దేశంతో నిరంతరం భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ గ్రామాలు అభివృద్ధి చేసుకుంటూ ఎంతో ప్రజల ఉండే వ్యక్తి మీద ఇలా ఏదో ప్రెస్ మీద వాట్సాప్ ద్వారా సోషల్ మీడియాలో మీ బ్రోకర్లను పెట్టుకొని ఇలా మా ఎమ్మెల్యే గారు గన్న మీద నేర్కొని ఆరోపణలు చేసాడు మీకు తగదని మాజీ ఎమ్మెల్యే గన్న గారికి నేను డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఇంత ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి దాన్ని చూసి ఊరువలేకనే ఇలాంటి సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నది మీకు తగదని చేస్తున్నాం నేను తిరస్కరించి కాబట్టి ఏదో నువ్వు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఇవాళ నువ్వు లేని ఆరోపణలు చేసుకుంటూ ఇవాళ మా ఎమ్మెల్యే గారి మీద మా పార్టీ మీద ఈ బృందాలను మాత్రం మీకు తగదని మేము మా కాంగ్రెస్ పార్టీ మండలం తరఫున మేము స్తున్నాం మా శాసన శాసనసభ్యులు గండ సత్యనారాయణరావు గారు మరి చెంచులకు రోడ్డు లేక వాళ్ళ జీవనోత్తి మరి అత్యంత దీనమైన పరిస్థితిలో ఉండి మరి చలించి వారికి మూడు కిలోమీటర్లు సుమారు రెండున్నర మూడు కిలోమీటర్ల మరి ఏదైతే వాళ్ళ రహదారి రోడ్డు మరి చిద్రమై డ్యామేజ్ అయ్యి అక్కడ ఒక గోదాం గవర్నమెంట్ గోదాం కూడా ఉంది ఆ గోదాములకు మరి రైస్ కూడా లారీలు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటే ఈ చెంచులకు కూడా దారి మరి లేక వాళ్ళు నానా అవస్థలు పడుతుంటే మరి చెలించిన మా భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవ గండసత్తన్న గారు మొన్న నాలుగు రోజుల క్రితం పంచాయతీ నుంచి ఏదైతే ఆ గుంతలు ఉన్నాయో మరి వాటిని సమానంగా లేవలింగ్ చేయడం కోసం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి మరి జియో నంబర్ ఫైవ్ ట్వంటీ సిక్స్ అనే జీవో నెంబర్ ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజుల నాడు ఈ జివో తీసుకురావడం అనేది యాభై లక్షలతోని మరి అట్లీ బీటీ రోడ్ రేగొండ బీటీ రోడ్ కెనాల్ నుండి మరి చెంచు కాలనీ వరకు ఏదైతే డ్యామేజ్ లేవల్ చేయాలనో యాభై లక్షలతో లేవలింగ్ చేసుకుంటూ అలాగే మరి నిన్న అదే ట్రైబల్ వెల్ఫేర్ మరి ఐటీడిఏ ట్రైవల్ ట్రైబల్ వెల్ఫేర్ నుండి మరి జియో నెంబర్ టూ ఫార్టీ టూ ఫైవ్ నైన్ రెండు వేల ఇరవై మూడు రోజులు గతంలో గంట రాంబాయి మరి సాంసన్ చేసిన జియో అప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి జియోను మరి ఇప్పటి వరకు కూడా మరి ఆయన శాంతింగ్ చేసుకున్నటువంటి ఆయనే నిధులు మరి ఏడబెట్టుకున్నాడు మరి ఏడ స్టార్ట్ చేసినప్పుడు మరి అటు నిధులు ఎక్కడ పెట్టుకున్నాడు ఆయన అని శిలాపాలకం లేదు మేము మా దండారం మా సత్తన్న గారు ఎప్పుడైతే శిలాపాలకం వేసిండో అదే రోజున మరి జేసీబీలు పెట్టి అదే రోడ్ రోడ్డు రోడ్ను మరి స్టార్టింగ్ చేసుకుంటూ రో రోడ్ చేసుకుంటూ కాంట్రాక్ట్తోని రోడ్డు మరమ్మతులు చేసుకుంటూ వేసిన శిలాపాలకం వేసిన రోజున మేము మరి స్టార్ట్ చేస్తా ఉన్నాం కానీ ఈ చౌకబరం మాటలు అక్కడ కొని అక్కడ కొన్ని దొంగలని పెట్టి వాట్సాప్ ద్వారా పెట్టి వాట్సాప్ల వైరల్ చేసుకుంటూ ఈ అక్కడ కలుపు ఇది చూసుకుంటూ ఆ చూపించుకుంటూ ఈ దళితు విధానం మానుకో ఇక మానుకోకపోతే ప్రజల్ని తగిన బుద్ధి చెప్తారు ప్రజలే బుద్ధి చెప్పే సమయం ఉన్నది లేదు తొందరపడకు ఉన్న బురద ప్రయత్నం చేస్తే మాత్రం కబడ్దార్ ఊర్కోలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం